హాయ్ అండి, welcome to my channel Sai Charitha vlogs triple six. So ఇదైతే శివరాత్రి వ్లాగ్ అండి. అప్లోడ్ చేయడానికి చాలా లేట్ అయిపోయింది.
సో పూర్తి వీడియో అయితే ఖచ్చితంగా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. దగ్గర నుంచి ఏ గుడిలో కానీ దర్శనం అయితే జరగదు.
ముందు నిధులు అంతా తీసిండేదంతా కొట్టేసి మళ్ళీ నీట్గా కట్టున్నారు వీళ్ళు.
బట్ ఇక్కడ డాడీ వాళ్ళ ఫ్రెండ్సే కాబట్టి కంప్లీట్గా అంటే లోపలికైతే పంపించి మరీ దర్శనం అయితే జరిగిందండి. సో మీరు కానీ ఈ వీడియో చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. అయితే ముందుగా మన ఛానల్ అయితే చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి వీడియోస్ ఎన్నెన్నో వస్తూ ఉంటాయండి.
సో ఈ మధ్యనే ఇక్కడ షూటింగ్ అని జరిగిందంట. హైదరాబాద్లో కుమారి ఆంటీ అనేసి ఉన్నారు కదా, అంటే కుకింగ్ ఆమె. సో వాళ్ళు వచ్చి ఇక్కడ షూటింగ్ అయితే చేసుకున్నారంటండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే గేట్లన్నీ అయితే లాక్ చేసేస్తున్నారండి. సో ఇది అమ్మవారి గుడి, అలాగే శివుడి గుడి కానీ లాక్ చేసేస్తున్నారు. బట్ మేము వెళ్ళామనేసి ఇంకా ఓపెన్ చేశారనమాట, డాడీకి తెలిసిన ఫ్రెండే అనేసి.
శివయ్య.
అయితే ఇంకా అంకుల్ వచ్చే లోపలే నేనైతే అట్లాగే విండోలో నుంచి అయితే రికార్డ్ చేస్తూ ఉన్నానండి. సో శివుణ్ణి చూస్తున్నారు కదా, ఆయన అనుగ్రహం లేనిదే ఏది జరగదు కదా. బట్ మేము వెళ్ళేసరికి ఏమైందో ఏమో, అంకుల్ అక్కడ ఉండడం వల్ల గేట్లు అయితే ఓపెన్ చేశారు. అలాగే గర్భగుడిలోకి వెళ్ళి అయితే దర్శనం చేసుకున్నామండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది.
శివుడు అని లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదా. సో మాకైతే ఇంత దగ్గర నుంచి దర్శనం జరుగుతుంటే నేనైతే చాలా అంటే చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యానండి. ఎప్పుడు ఇంత దగ్గర నుంచి అయితే దర్శనం జరగలేదు. ఎందుకంటే గర్భగుడిలో నుంచి అంటే ఇంత దగ్గర నుంచి చూడడం అనేది ఇదే ఫస్ట్ టైం అనమాట. సో దర్శనం చేసుకొని ఇంకా పూజారి అయితే మార్నింగే వచ్చి పూజ చేసుకు వెళ్ళిపోయారు కదా. సో పూలన్నీ బయట పెట్టారు, ఎవరైనా కొత్తగా అంటే దర్శనం కోసం అలా వచ్చారంటే సో ఆశీర్వాదం కోసమని ఫ్లవర్స్ అయితే ఇక్కడే పెట్టేసి వెళ్ళారు. అలాగే దేవుడు విభూది కానీ ఇక్కడే పెట్టేసి వెళ్ళారండి. సో నేనైతే ఇంకా అవి కానీ తీసుకున్నాను.
ఇదైతే కొత్త టెంపుల్ అండి. యాక్చువల్గా ముందుండే టెంపుల్ వచ్చి కొట్టేసి మళ్ళీ ఇది కొత్తగా అయితే కడుతున్నారు. ఎందుకంటే ఇంతకు ముందున్న టెంపుల్లో వచ్చి నిధులు వాటి కోసం అయితే తవ్వేశారనమాట. మొత్తం అంటే ఎక్కువగా తవ్వి తవ్వి అలా చేసేశారు. సో ఇంకా అందుకనేసి వీళ్ళు ఏం చేశారంటే మొత్తము అంటే మొత్తం గుడి అంతా కొట్టేసి మళ్ళీ కొత్తగా అయితే గుడి కట్టారనమాట. సో ఈ మధ్య ఇక్కడ కుమారి ఆంటీ కానీ షూటింగ్ అయితే చేసుకొని వెళ్ళారంట. సో చూస్తున్నారు కదా. సో ఇందాక మీరు చూసుకున్నట్లయితే నేను ఆల్రెడీ తలుపు అంటే విండోలో నుంచి షూట్ చేసినప్పుడు చాలా బ్రైట్గా అంటే ఎక్కువ వెలుతురుగా కనిపించింది. అదేంటో గర్భగుడిలోకి వచ్చేసరికి మాత్రము చీకటిగా ఉంది, శివుడు మాత్రం వెలిగిపోతున్నాడు కదా. నాకైతే చాలా బాగా అనిపించిందండి. సో ఇదైతే కొత్త టెంపుల్ అండి. ఇంకా అంటే ఇంకా కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది, పెయింటింగ్స్ అవంతా ఇంకా వేయాలన్నమాట. ఇంక ఈ లోపలైతే మేమైతే ఇంకా వచ్చాము. నెక్స్ట్ టైము అంటే కంప్లీట్గా అంతా అయిపోయాక మళ్ళీ ఇంకోసారి అయితే ఈ గుడిని మళ్ళీ చూపిస్తానండి మీకు.
ఎవరు లేరు కాబట్టి ఓపెన్ చేసి దగ్గర నుంచి చూసినాం కదా.
సో డాడీ అయితే ఇక్కడ చెప్తున్నాడు మన కోసం అయితే తీస్తారు, ఎందుకంటే మనకు తెలిసిన
మన కోసం
ఆ,
వాళ్ళే కాబట్టి ఇలాగైతే లోపలికైతే పంపిస్తారు అనేసి చెప్తా ఉన్నాడండి.
రెండు గుడికాడికి వస్తూ ఉంటారు కాబట్టి తెలిసిన వాళ్ళు.
ఉమ్.
సో శివుడి గుడి అయితే దర్శనం చేసుకున్నామండి. చేసుకున్నాక బయట వచ్చేసరికి అంకుల్ మళ్ళీ అమ్మవారి గుడి కానీ ఓపెన్ చేశారు గేట్లు అయితే. మీరు ఫ్రంట్లో చూసినప్పుడు లాక్ అయితే వేసున్నారు కదా, సో మేము వచ్చామని అయితే ఇంకా ఓపెన్ చేశారు. అమ్మవారిని చూడండి ఎంత చక్కగా ఎంత బాగున్నారో, జడకుచ్చులు పెట్టుకొని. అబ్బా నాకైతే చాలా బాగా అయితే నచ్చింది. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. సో గర్భగుడిలో అయితే నేను ఇలాగైతే వీడియోస్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే ఇలాంటి క్లిప్స్ అనేది మళ్ళీ మళ్ళీ మనకు దొరకవండి చెప్పాలంటే. అంటే ఎవరైనా చెప్పండి, గర్భగుడిలో అయితే అసలు పంపేవారు కదా. సో మనకైతే అదృష్టం ఉంది కాబట్టి ఎలాగో లోపలికైతే పంపించారు.
దేనికైనా దేవుడు అదృష్టం ఉండాలి కదా.
సో అందుకే ఇవైతే గుర్తుగా ఉంటాయని చెప్పి నేనైతే వీడియో క్లిప్స్ కానీ తీసుకున్నానండి. సో ముందుగా అయితే మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు నాకు అదృష్టం దొరికింది.
మరిన్ని మంచి మంచి వ్లాగ్స్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తాను. అలాగే మొదటిసారి మన వీడియో చూస్తున్నారా, అలాగే లైక్ చేయండి. సో నేనైతే వీడియోస్ తీసుకొచ్చే లోపల మా డాడీ అయితే బయట వెయిట్ చేస్తున్నాడు, నాకు లేట్ అవుతుంది అనేసి.
ఇంకైతే అయిపోయిందని ఇంకా గుడి మొత్తం చూపివ్వాలని. సో చూస్తున్నారు కదా, ఇంకా కూడా కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. కంప్లీట్గా అయిపోయాక మళ్ళీ నేనైతే ఖచ్చితంగా ఈ వీడియో తీసి మళ్ళీ పెడతానండి.
ఇంకా కూడా కన్స్ట్రక్షన్ అనేది జరుగుతూనే ఉందన్నమాట.
అంటే అంటే బిఫోర్ ఎలా ఉంది, ఆఫ్టర్ ఎలా ఉంది, పెయింటింగ్స్ అయితే ఎలా వేస్తారో చూడాలి నేను.
సో మొత్తం కానీ గుడి అంతా రెడీ అయిపోయిందంటే ఇంత దగ్గర నుంచి అసలు దర్శనం కానీ చేసుకొని ఇవ్వరేమో.
కానీ చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను.
సో మాకైతే అదృష్టం దొరికిందండి, చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే.
అంటే ఫస్ట్ టెంపుల్కి వెళ్ళాం కదా, అంటే కొత్త టెంపుల్కి బిఫోర్ వచ్చి మనకు తెలియదు కదా, అందుకే అనమాట.
సో ఇప్పుడైతే మనం వినాయకుడిని అయితే
సో ఇక్కడ స్టార్టింగ్లో అయితే వినాయకుడి గుడి ఉందన్నమాట. ఇక్కడ నుంచి ఇంకా దేవుడి దండం పెట్టుకొని అలాగే మీకు మొత్తం చూపిస్తానండి గుడి మొత్తము.
దర్శించుకుందాము.
సో ఇక్కడైతే వినాయకుడికి అయితే నేను దండం పెట్టుకొని ఇంక ముందుకైతే వెళ్ళిపోతున్నానండి.
సో ఈరోజు రథ రథసప్తమి కదా, మార్నింగే వచ్చి పూజలన్నీ చేసుకొని వెళ్ళిపోయారు. సో గుడి మొత్తం నిధులతో, అంటే ముందు ముందు కాలం గుడి కదా, నిధులతో అయితే మొత్తం లోడేసి ఉన్నారు. సో అదంతా కొన్ని కొట్టేసి మళ్ళీ కొత్తగా అయితే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందండి ఇక్కడ.
సో ఇదైతే గుడి బ్యాక్ సైడ్ అనమాట. ఇది చూస్తున్నారు కదా, గాలి గోపురం బ్యాక్ సైడ్ ఇది.
పాతగా ఉన్నప్పుడు మేము వచ్చాము. సో మా డాడీతో వస్తే అన్నీ చూపించాడు అనమాట, ఎక్కడెక్కడ నిధులకంతా తవ్వేశారు అనేసి.
సో ఇక్కడ చూసుకుంటే సుబ్రహ్మణ్య స్వామి గుడి అయితే ఉందండి.
సో ఇక్కడైతే సుబ్రహ్మణ్య స్వామి
సో ఇంకా ఇక్కడ కానీ దేవుడికి దండం పెట్టుకొని అలాగే ముందుకైతే వెళ్ళిపోయాను అనమాట.
దర్శనం మాత్రం చాలా బాగా జరిగిందండి.
సో మీరు కానీ చూడండి, మీరు కానీ ఒకసారి దర్శనం చేసుకోండి.
సో నాకు తెలిసి అయితే ఈ దేవుడు దక్షిణామూర్తి అనుకుంటున్నాను, కరెక్ట్గా ఐడియా అయితే లేదు. దక్షిణామూర్తి స్వామి కదా ఇలా కూర్చో ఉంటారు. సో చూపిస్తాను ఒక నిమిషం. సో చూస్తున్నారు కదా.
ఇదైతే అమ్మవారి గుడి చూసేసాం కదా ఆల్రెడీ.
సో ఇదైతే అమ్మవారి గుడి అనమాట. ఇంతకుముందు చూసేసాం కదా. ఇంకా బ్యాక్ సైడ్ నుంచి అయితే ముందుకు వెళ్ళామంటే అక్కడ చూసుకున్నట్లయితే నవగ్రహాలు అయితే ఉన్నాయండి. సో నవగ్రహాలకి చుడితే
ఇంత క్లియర్గా అయితే ఏ వీడియోలో అయితే చూడనివ్వరు కదండి. సో మాకైతే అదృష్టం దొరికింది. యాక్చువల్లీ వీళ్ళంతా డాడీ వాళ్ళ ఫ్రెండ్సే అనమాట. సో అందువల్ల మాకు ఇంత క్లియర్గా చూపించడానికి కానీ వీలు కుదిరింది. సో ఇక్కడైతే నవగ్రహాలు ఉన్నాయి. ఇంకా ఫైనల్గా అయితే ఇదే అనమాట లాస్ట్. ఇక్కడ కూడా అమ్మవారి గుడి ఉన్నట్టుంది. సో ఫైనల్గా అయితే మళ్ళీ నంది దగ్గరికి వెళ్ళిపోదాం మనం. పెద్ద నంది అండి.
సో ఈ విధంగా అయితే లాస్ట్లో అయితే గంట కొట్టి అయితే మేము ఇంకొచ్చేద్దాం అనుకున్నామండి. సరే కొంచెం సేపు మళ్ళీ అక్కడే టైం స్పెండ్ చేసి తర్వాత వచ్చాము. ఇంకా డాడీ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. సో అందుకనేసి మాకు క్లియర్గా అయితే లోపలికని పంపించారు టెంపుల్ లోపలికి. సో గర్భగుడిలోకి అయితే ఏ టెంపుల్లో అయితే పంపివ్వరండి. సో డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ కాబట్టి ఇలాగ మమ్మల్ని పంపించారు. సో మేమంతా గుడి అంతా రికార్డ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడైతే అంటే ఫ్రంట్కి వచ్చామన్నమాట. ఫ్రంట్ ఇంకా చెంచం గుడి ఉంది. సో మేమైతే అక్కడికైతే వెళ్ళము, అందుకే దూరం నుంచి అయితే వీడియో తీస్తున్నాను. సో కొత్తగా కడుతున్నారు కదా టెంపుల్ అనేది. సో ఫైవ్ మంత్స్ బ్యాక్ ఏదో షూటింగ్ అయితే జరిగిందంటండి. ఒక టూ మూవీస్ వచ్చి షూటింగ్ చేసుకొని వెళ్ళారంట. అందులో కుమారి ఆంటీ ఉంది కదా, సో ఆమె కానీ వచ్చి ఇక్కడ అంటే షూటింగ్ టైంలో వచ్చి ఆమెతో షూటింగ్ అయితే తీశారంటండి. సో టెంపుల్ని దూరం నుంచి కానీ రికార్డ్ చేసుకొని ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోదామనేసి ఇంకా బయలుదేరేసామండి, నేను మా నాన్న. సో ఇప్పుడు సీజన్ కాదు కదా మామిడికాయలకి, అయినా కానీ మామిడికాయలు అయితే కాసున్నాయి, చూస్తున్నారు కదా. అంతే అండి, పూర్తిగా అయితే శివాలయం గుడి అయితే చూశారు కదా. ఇంకా పెద్ద శివాలయం కానీ ఉంది, నెక్స్ట్ టైం అయితే చూపిస్తాను.